జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, భూలోక వైకుంఠ క్షేత్రమైనటువంటి swarnagiri SriVenkateswaraSwamy వారి యొక్క దివ్య దేవస్థానమునందు భాద్రపద శుక్ల పౌర్ణమి అనగా తేదీ 7/9/2025 ఆదివారం నాడు సంపూర్ణ రాహుగ్రహస్థ చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని ఆలయంలో అర్చక స్వాములు ప్రాతకాల 5 గంటల నుంచి అన్ని రకాల ఆర్జిత సేవలన్నింటినీ సంపూర్ణం చేసుకొని స్వామివారికి త్రికాల ఆరాధన, త్రికాల నైవేద్యాది కార్యక్రమాల్ని సంపూర్ణం చేసుకొని 11 గంటలకల్లా కూడా ఆలయ కవాట బంధనం అంటే ఆలయ తలుపులన్నింటినీ కూడా మూసివేయడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా ఆ రోజు దర్శనాలు ఇవ్వడం కుదరకపోవచ్చు గ్రహణాన్ని సంబంధించుకొని. కావున తిరిగి 8వ తారీఖు నాడు సోమవారం నాడు ఉదయం 5 గంటల నుంచి ఆలయాన్ని తెరిచి సంప్రోక్షణాది కార్యక్రమాలన్నింటినీ, స్వామివారికి అభిషేకాలన్నింటినీ నిర్వహించుకొని ఆ తదుపరి మధ్యాహ్నం 2:30 గంటల నుంచి భక్తులందరికీ కూడా దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. కావున దర్శనార్థం విచ్చేస్తున్నటువంటి అశేష భక్త జన సందోహానికి తెలియచేస్తున్నది ఏమనగా, స్వామివారి దర్శనాలు 7వ తారీఖు 8వ తారీఖు మధ్యాహ్నం 2:30 గంటల వరకు నిలిపివేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి దీనికి తప్పకుండా మీ సహాయాన్ని అందించవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. swarnagiri క్షేత్ర దర్శనం మహాపాపనాశనం. గోవిందా.